అయితే ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి కూడా రెడ్ బుక్ సిద్ధాంతంతో, ఆ రెడ్ బుక్ సిద్ధాంతం చెప్పినట్టుగా వారు పోలీసు వారు మరి ఈ రకమైన ప్రవర్తన బాగాలేదు, ప్రజలందరినీ కూడా సమానంగా చూడవలసిన అవసరం ఉంది. ఏ ఏ ఏ కారణం చేత అకారణంగా అరెస్టులు చేయటం, వాళ్ళని ఓ వేరే పోలీస్ స్టేషన్ నుంచి వేరే చోటకు తీసుకొచ్చి కొట్టడం కూడా చేస్తున్నారు. ఇది చాలా మంచి పద్ధతి కాదని చెప్పి పోలీసు వారిని నేను హెచ్చరిస్తున్నాను. ఇటువంటి చర్యలు ఇలాగే కొనసాగితే రాబోయే రోజుల్లో ఇక్కడ ఉద్యమం చేయడానికి కూడా మేమందరం కూడా సిద్ధమవుతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ పోలీసు వారు అన్నది ఇది నా ఇది ఐదు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. ఆ ప్రభుత్వాలకు అనుగుణంగా పనిచేస్తాం కానీ ప్రజలకు అనుగుణంగా పనిచేయాలి కానీ ప్రభుత్వాలకు అనుగుణంగా కాదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎంచేతంటే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలు, ప్రాంతాలు, కులాలు, మతాలు చూడకుండా పనిచేస్తున్నారు. ఆయన ఆ రకమైన ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నలభై ఐదేళ్ల ఇండస్ట్రీ అంటాడు. ఆయన ఏమంటాడు, మొన్న వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి పని చేయొద్దు, పాముకు పాలు పోసినట్టే అంటున్నారు. అంటే మేము పాము లాంటి వాళ్ళమా? ఏం మాట్లాడుతున్నామయ్యా? అదే అదే అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మీ కార్యకర్తలు చేయగలరా అని అడుగుతున్నాను. ఇవాళ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సెవెంటీ పర్సెంట్ తెలుగుదేశం పార్టీని వ్యతిరేకిస్తున్నారు. ఇది వాళ్ళు గమనించట్లేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు ప్రతి ఇంటికి అందిని, ప్రతి చోటకి ఇంటికి వెళ్ళి ఇచ్చే కార్యక్రమం చేశారు. ఇవాళ ఏదైతే వాలంటీర్ వ్యవస్థను మీరు పదివేలు ఇస్తామని వాళ్ళకి ఎగనామని చెప్పారు. ఇవాళ ప్రతిదీ కూడా వాళ్ళ కాళ్ళ కాళ్ళు అడిపోయేలా తిరిగే పరిస్థితి తీసుకొస్తున్నారు. ఇవ్వటం పోయిన పెన్షన్లు ఇవ్వటమేమో కానీ ఉన్న పెన్షన్లు కూడా నెల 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 కట్ చేసే పని చేస్తున్నారు.